హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. మనం ప్రతిరోజు కూడా ప్రీ మార్కెట్ రిపోర్ట్ అనేది డిస్కస్ చేసుకుంటాం. అది ఉదయం ఏడు గంటలకల్లా వస్తుంది. దాంట్లో కొన్ని విషయాలు మనం మెన్షన్ చేస్తాం అనమాట. అయితే ఇవి మనకి ఎందుకు ఇంపార్టెంట్, వాటి నుంచి మనం ఎలా ఒక ఓవర్వ్యూ అనేది జనరేట్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఏడిఆర్స్ గురించి మెన్షన్ చేస్తాను. సో అమెరికన్ డిపాజిటరీ రిసిప్ట్స్, ఇవేంటంటే యుఎస్ స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది కదా, దాంట్లో ఇండియన్ మార్కెట్స్ అనమాట. అంటే మన ఇండియాకి సంబంధించిన కొన్ని స్టాక్స్, అంటే చాలా రెప్యుటేషన్ కంపెనీలు అంటారు, మంచి బ్రాండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇన్ఫోసిస్ కావచ్చు, H D F C bank, doctor Reddy's labs, ఇవి అక్కడ ట్రేడ్ అవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ వాళ్ళు కొనుక్కోవచ్చు కదా, అక్కడ ఎందుకు అంటే, సో వాళ్ళకి మనకి లెవెన్ అవర్స్ పైన డిఫరెన్స్ అనేది ఉంది కాబట్టి వాళ్ళు మనకి ఇక్కడ మార్కెట్ ఓపెన్ ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ నిద్రపోతూ ఉంటారు. సో ఈ యొక్క దీని గురించి వాళ్ళు ఏం చేశారంటే ఇండియాలో కొన్ని కంపెనీస్ని అక్కడ లిస్ట్ చేయడం జరిగింది. అప్పుడు యాక్చువల్గా ఏంటంటే యుఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇండియాకి సంబంధించిన కంపెనీలు అనేది కొంటారనమాట. సో వాళ్ళకి మనం ఫారిన్ కంపెనీ అవుతాం. సో ఈ విధంగా ఫారిన్ కంట్రీకి సంబంధించిన స్టాక్స్ ఏంటంటే వాళ్ళు బై సెల్ చేయడం జరుగుతుంది. అయితే ఈ స్టాక్స్ గురించి మనం ఎందుకు ట్రాక్ చేస్తామంటే, మన మార్కెట్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ మార్కెట్స్ అనేది క్లోజ్ అవుతాయి. For example Indian markets morning nine fifteen నుంచి త్రీ థర్టీ క్లోజ్ అయిపోతుంది ఏది stock market. ఇక వాళ్ళకి ఏంటంటే సాయంత్రం సిక్స్ తర్వాత ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తుంటారంటే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది చేస్తూ ఉంటారు. సో ఒకవేళ ఏడిఆర్స్ అనేది పాజిటివ్గా ఉన్నాయనుకోండి, దాన్ని బట్టి మనం ఏంటంటే ఓకే అక్కడ ఏడిఆర్స్లో పాజిటివ్గా ఉంది సెంటిమెంట్ అంటే మన ఇండియన్ మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత కూడా ఆ సెంటిమెంట్ అనేది హోల్డ్ చేయడానికి, ఆ సెంటిమెంట్ని క్యారీ చేయడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. సో మనం అప్పుడప్పుడు చూస్తాం అక్కడ I T sem I T companies A D Rs స్ట్రాంగ్గా పాజిటివ్గా క్లోజ్ అయినాయి అనుకోండి, మనకి ఇక్కడ సడన్గా గ్యాప్ అప్ అనేది జరుగుతూ ఉంటుంది. సో అందుకని ఏడిఆర్స్ అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఓవరాల్గా ఏడిఆర్స్లో సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం ట్రాక్ చేస్తాం. ఇక రెండోది వచ్చేసరికి మనం ఏం చేస్తామంటే ఈ గ్లోబల్ మార్కెట్స్ అనేది ట్రాక్ చేస్తాం. అంటే ఒక సెంటిమెంట్ ఏదైతే ఉందో అది అన్నిటి మీద ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యుఎస్ మార్కెట్స్ అండర్ ప్రెషర్లో ఉన్నాయనుకోండి, సో డెఫినెట్గా వేరే కంట్రీస్ చెందిన స్టాక్స్ కూడా ప్రెషర్లో ఉంటాయి. దాని తర్వాత చైనా కానీ అట్లాగనమాట. అందుకని గ్లోబల్గా మార్కెట్స్ ఎలా బిహేవ్ చేస్తున్నాయి అంటే న్యూట్రల్గా ఉన్నాయా, బుల్లిష్గా ఉన్నాయా, బేరిష్గా ఉన్నాయా అనేది మనం ట్రాక్ చేయడం వల్ల మనకు ఒక ఓవర్ వ్యూ అనేది రావడం జరుగుతుంది. మూడవది వచ్చేసరికి మనం యుఎస్ థర్టీ కంపెనీస్ ట్రాక్ చేస్తాం. మనకి ఇక్కడ నిఫ్టీ ఫిఫ్టీ ఎలాగా ఒక బెంచ్ మార్కో, ఇండియా మార్కెట్ అంటే సెన్సెక్స్ నిఫ్టీని ట్రాక్ చేస్తే సరిపోతుంది అనమాట. ఈ రెండు మేజర్ అని. అట్లాగనే అక్కడ డౌజోన్స్ ఇండస్ట్రియల్ యావరేజ్ ఆ కంపెనీలు ఏవైతే ఉన్నాయో థర్టీ కంపెనీస్ అవి ట్రాక్ చేయడం జరుగుతుంది.
అయితే యూఎస్ని ఎక్కువగా ఎందుకు ట్రాక్ చేస్తూ ఉంటామంటే మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్స్ లైక్ ఫార్మాకి సంబంధించింది కానీ ఐటీకి సంబంధించింది కానీ ఎక్కువ రెవెన్యూ అనేది యూఎస్ నుంచి రావడం జరుగుతుంది. అక్కడ టెక్ కంపెనీస్ కానీ ఎలా బిహేవ్ చేస్తున్నాయి అండ్ స్ట్రెంగ్త్ ఉందా లేదా అనేది ట్రాక్ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఒక రకంగా మనకు ఒక సెంటిమెంట్ అనేది క్రియేట్ చేస్తుంది. అఫ్కోర్స్ రిజల్ట్స్ ఏదన్నా ఇస్తే కూడా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో దగ్గర దగ్గర రెండు వందల కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల్లో ఏదన్నా కంపెనీ అనేది రిజల్ట్ అనౌన్స్ చేసింది అనుకోండి, దాని ఇంపాక్ట్ అనేది సెక్టార్ మీద ఉండే అవకాశం ఉంది. For example T C S results announce చేస్తుంది అనుకోండి, IT sector ఆ రోజు మనం ట్రాక్ చేయాల్సి ఉంటుంది. అంటే టీసీఎస్ రిజల్ట్స్ ఎలా వస్తుందంటే దాని ఇంపాక్ట్ అనేది సెక్టార్ మీద ఉంటుంది. ఓకే, అందుకని మనం రిజల్ట్స్ చూస్తాం. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్ ఉన్నాయి మనకి రెండు వందల కంపెనీలకు పైగా ఉన్నాయి. వాటిల్లో ఏదన్నా కంపెనీ బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయిందా అనేది చూస్తాం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ బ్యాన్ లిస్ట్లోకి ఎందుకు వెళ్తుందంటే ఇప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది కదా, అది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ట్రేడ్ అవుతుంది. దాంట్లో కొంత లిమిట్ అనేది సెబీ సెట్ చేసింది. అంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అనేది కొంచెం ఓవర్గా స్పెక్యులేషన్ చేయకుండా, ఓకే, అందుకని కంట్రోల్ చేయడానికి కొంత లిమిట్ పెట్టింది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, future and options total contracts ఒక ఐదు వందల కోట్లు మాత్రమే దాంట్లో జరగాలన్నమాట, ఇన్వెస్ట్మెంట్ అనేది జరగాలి. అది షార్ట్ కావచ్చు, లాంగ్ కావచ్చు, వర్త్ వచ్చేసరికి ఐదు వందల కోట్లు. ఐదు వందల కోట్లు దాటిపోయింది అనుకోండి, అప్పుడు State Bank of India future and ఆప్షన్స్లో trade చేయకూడదు. అందుకని ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఒకవేళ అది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది అనుకోండి, మన దగ్గర ఉన్న పొజిషన్స్ మనం హోల్డ్ చేసుకోవచ్చు కావాలంటే, లేదంటే ఎగ్జిట్ కూడా అవ్వచ్చు, అది మన చాయిస్ అనమాట. సో ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ కాబట్టి బ్యాన్ లిస్ట్లో ఏమేమి కంపెనీలు ఉన్నాయో ఒకసారి చెప్తాను. దాని తర్వాత మనం ఏం చేస్తామంటే ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం long buildup, short buildup, long unwinding, short covering అనేది కూడా చెప్తాం అనమాట. అంటే ఏ ఏ స్టాక్స్లో మనకి లాంగ్ సైడ్ ఆలోచిస్తున్నారు, షార్ట్ సైడ్ ఆలోచిస్తున్నారు, ఎగ్జిట్ అవుతున్నారు, ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత నిఫ్టీ ఫ్యూచర్ అనేది మనం ట్రాక్ చేస్తాం. ఇక్కడ నిఫ్టీ ఫ్యూచర్స్కి ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఆ ఇంటర్ప్రిటేషన్ అనేది అంటే ఓవరాల్గా పార్టిసిపెంట్స్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు, లాంగ్ సైడ్ ఉన్నారా షార్ట్ సైడ్ ఉన్నారా అనేది. ఇక మేజర్గా వచ్చేసరికి మనకి పార్టిసిపెంట్ వైజ్ డేటా అంటే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఎఫ్ఐఎస్ ఏం చేస్తూ ఉంటాయంటే వాళ్ళు ట్రేడింగ్ ఎక్కువగా చేస్తుంటారు. ట్రేడింగ్ అంటే డెరివేటివ్స్లో. ఓకే, సో అందుకని వాళ్ళ డేటా అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఎప్పుడైనా సరే మొత్తం మీద నెగిటివ్గా ఉన్నారనుకోండి, ఆ రోజు కొంచెం రెసిస్టెన్స్ని మనం ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు net to net strong buying చేస్తున్నారనుకోండి, మనం సపోర్ట్ మీద ఫోకస్ అనేది చేయాల్సి వస్తుంది. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇక ఈ డేటా తర్వాత మనం ఇండెక్స్లో అంటే నిఫ్టీ కానీ, బ్యాంక్ నిఫ్టీ కానీ, సెన్సెక్స్ కానీ వీటిలో ఇంపార్టెంట్ కీ లెవెల్స్ అనేది మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. అంటే మేజర్ సపోర్ట్ ఎక్కడుంది, మేజర్ రెసిస్టెన్స్ ఎక్కడుంది అనేది. దాని తర్వాత ఈ కమోడిటీస్ కూడా ట్రాక్ చేస్తాం. ఎందుకంటే కమోడిటీస్ కూడా క్రూషియల్ రోల్ అనేది ప్లే చేస్తాయి. For example crude oil prices పెరుగుతున్నాయి అనుకోండి, ఇండియన్ మార్కెట్స్ కొద్దిగా ప్రెషర్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ తగ్గుతున్నప్పుడు ఇండియన్ మార్కెట్స్ కొంచెం రిలీ రిలాక్స్ అవుతూ ఉంటాయి. సో ఇది ట్రాక్ చేస్తాం. దాని తర్వాత ఈ మధ్యకాలంలో ఏంటంటే న్యూస్లో ఉన్న స్టాక్స్ అనేది మనం ప్రతిరోజు అప్డేట్ చేస్తాం. ఈసారి అది పాజిటివా నెగిటివా, అసలు ఏం జరిగింది ఆ స్టాక్లో, జస్ట్ ఒక సింగిల్ లైన్లో దాన్ని నేను కవర్ చేస్తున్నాను అనమాట. సో ఎవరైనా స్టాక్స్ అనేది మీరు ట్రాక్ చేస్తూ ఉన్నారనుకోండి, ఇది హెల్ప్ అవుతుంది. అంటే ఒక న్యూస్ వచ్చింది, ఓకే సీఈఓ రిజైన్ చేశాడు, అది నెగటివ్, అండ్ కంపెనీకి ఏదైనా ఆర్డర్ వచ్చింది, అది పాజిటివ్, అట్లాగా ఒక షార్ట్గా చెప్పడం అనేది జరుగుతుంది. ప్రాబ్లీ స్టాక్స్ వాచ్ చేస్తున్న వాళ్ళు, ట్రాక్ చేస్తున్న వాళ్ళకి ఇది హెల్ప్ అవుతుంది. దాని తర్వాత ఉన్న కాంటెక్స్ట్ మొత్తాన్ని తీసుకొని ఇప్పుడున్న సిచ్యువేషన్స్ని ఒక ఓవర్ వ్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది, based on the price action, based on the big players, based on the A D Rs, ఇవన్నీ కూడా. ఇది ఏంటంటే ఒక ఓవర్ వ్యూ అనమాట. దీన్ని బట్టి మనం ట్రేడ్ ప్లాన్ చేసుకోవడానికి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకని ప్రీ మార్కెట్లో మనం దాదాపుగా మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా వెరీ షార్ప్గా, అంటే వెరీ క్రిస్టల్ క్లియర్గా షార్ప్గా, ఇంకా అక్కడ మనం టైం ఎక్కువగా స్పెండ్ చేయకుండా like twenty minutes thirty minutes just max ఏంటంటే సెవెన్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ మధ్యలో దీన్ని ఎండ్ చేస్తాం. సో ఈ యొక్క Price action Telugu ఏదైతే ప్రీ మార్కెట్ రిపోర్ట్ అనేది అప్డేట్ చేస్తుందో మార్నింగ్, దాన్ని చాలామంది ఇష్టపడుతున్నారు, చాలామంది కాల్స్ చేశారు, మెసేజ్ చేశారు, ఈవెన్ కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఒకసారి మీరు కూడా చూడండి, ఒకవేళ నచ్చితే డైలీ మీరు కూడా దాన్ని ఫాలో అవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో అది ఫ్రెండ్స్ ఈ యొక్క చిన్న అప్డేటు ప్రీ మార్కెట్కి సంబంధించింది. So that's it. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. స్టే ట్యూన్. ధన్యవాదాలు.